సంగారెడ్డి జిల్లా కందిలోని ఐఐటి హైదరాబాద్ 58వ ఇంటర్ ఐఐటి స్పోర్ట్స్ మీట్ ఘనంగా జరిగింది. ఈ క్రీడా మహోత్సవాన్ని బ్యాడ్మింటన్ స్టార్ సైనా నెహ్వాల్, ప్రముఖ బ్యాడ్మింటన్ కోచ్ పుల్లెల గోపీచంద్ ప్రారంభించారు. దేశవ్యాప్తంగా ఉన్న 23 ఐఐటీలకు చెందిన వేలాది మంది విద్యార్థులు పాల్గొన్నారు. క్రికెట్, ఫుట్బాల్, అథ్లెటిక్, బ్యాడ్మింటన్ వంటి అనేక విభాగాల్లో పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా సైనా నెహ్వాల్, గోపీచంద్ మీడియాతో మాట్లాడుతూ విద్యార్థుల్లో క్రీడా ప్రతిభను ప్రోత్సహించవలసిన అవసరం ఉందన్నారు. చదువుతో పాటు క్రీడలను జీవితంలో భాగస్వామ్యం చేసుకోవాలని సూచించారు. IIT Hyderabad director doctor BRS Murthy మాట్లాడుతూ క్రీడలు విద్యార్థుల్లో మానసిక ఉల్లాసాన్ని నింపి చక్కని జీవనశైలిని ప్రేరేపిస్తుందని అన్నారు.
Hyderabad for their 58th Inter IIT sports competition. I think it's a very great thing because sports teaches you how to become strong, disciplined, and I'm pretty sure IIT is doing so great from the past so many years, and they have come up with so many good ideas, great innovations. But I think in sports also, I just want them to be fit and strong and be confident about what they want to do in life. Keep aiming higher and keep believing in yourself, and I can achieve the best in the world. All of us can do it. So I wish all the IITians here all the very best for their sports meet.
Event చాలా బాగా జరిగింది. ఇక్కడ ఇంతమంది రావటం, 23 ఐఐటీస్ నుంచి అందరూ వచ్చి పార్టిసిపేట్ చేయటం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇలానే స్పోర్ట్స్ అన్ని ఇన్స్టిట్యూషన్స్లోనూ అందరూ పార్టిసిపేట్ చేస్తే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను.
58 ఏళ్లుగా ప్రతి ఐఐటిలోనూ ప్రతి సంవత్సరం అన్ని ఐఐటీల నుంచి ఒక చోటకి స్టూడెంట్స్ వచ్చి రకరకాల స్పోర్ట్స్లో వాళ్ళు పాల్గొంటూ మన ఐఐటి అంటే ఒక చదువులే కాకుండా స్పోర్ట్స్ కూడా ఇంపార్టెంట్ అన్న ఒక మెసేజ్ని అందరికీ ఇద్దామన్న ఉద్దేశంతో స్టార్ట్ చేసింది ఈ ఇంటర్ ఐఐటి స్పోర్ట్స్ మీట్ అనేది. ఈ సంవత్సరం మన ఐఐటిలో ఇది జరగటం మొట్టమొదటిసారిగా మన ఐఐటిలో జరుగుతున్న స్పోర్ట్స్ ఈవెంట్ ఇది, ఇంటర్ ఐఐటి స్పోర్ట్స్ ఈవెంట్. దానికి మా అందరికీ చాలా చాలా సంతోషంగా.